ఏపీలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో 175 సీట్లను టార్గెట్ పెట్టుకుని అధికార వైసీపీ పార్టీ బరిలోకి దిగుతోంది. దీనికి అనుగుణంగానే పార్టీ అధినేత జగన్ ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులు చేపట్టారు. దాదాపు 40 మంది ఎమ్మెల్యేలను మార్చడానికి జగన్ సన్నద్ధమవుతున్నారు. ఇక ఇదే సమయంలో ఎలాగైనా రాబో ఎన్నికల్లో జగన్ను ఓడించాలని టీడీపీ జనసేన కూటమి పావులు కదుపుతోంది. ఈ మేరకు chandrababu, పవన్లు సమావేశమై పలు దశల్లో చర్చలు జరిపారు. ఈ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో కొంత సందిగ్ధత నెలకొంది. మరికొద్ది రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే రాబో ఎన్నికల్లో జగన్ గెలుపును టీడీపీ అధినేత chandrababu ముందే అంగీకరిస్తున్నారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. కొద్ది రోజుల క్రితం మీడియాతో chandrababu మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఓడిపోతే ఏపీలో అడుగుపెట్టనని, రాష్ట్రానికి ఇక మీదట రానని chandrababu తేల్చి చెప్పారు. అంటే వచ్చే ఎన్నికల్లో జగన్ గెలుస్తారని chandrababuకు ముందే అర్థమైందని, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారనే ఊహాగానాలు ఇప్పుడు ఏపీలో మొదలయ్యాయి. chandrababu మాటలు విన్న తర్వాత టీడీపీ శ్రేణుల్లో సైతం ఇదే అనుమానం కలుగుతోంది. ఓటమిని తమ నేత ముందుగానే ఒప్పుకున్నట్టు ఉందని టీడీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. అధికార వైసీపీని ఇరుకున పెట్టాల్సిన ప్రతిపక్ష నేత ఇలా చౌకబారు మాటలు మాట్లాడటం హాస్యాస్పదంగా మారింది. జనసేనతో పొత్తు తర్వాత గెలుపుపై ఆశలు పెట్టుకున్న తెలుగు తమ్ముళ్లకు chandrababu మాటలు పూర్తి నైరాశ్యంలోకి నెట్టేశాయి. గెలుపుపై పార్టీ అధినేతకే నమ్మకం లేకపోతే ఇక సామాన్య ప్రజలకు ఎలా నమ్మకం కలుగుతుందని పార్టీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. chandrababu చేసిన వ్యాఖ్యల పట్ల టీడీపీ క్యాడర్ ఇబ్బంది పడుతోంది. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎన్నికల్లో భారీ నష్టాన్ని మూటకట్టుకోవాల్సి వస్తుందని వారు భయపడుతున్నారు. అయితే మరోపక్క టీడీపీ జనసేన సీట్ల పంపకాలపై రగడ మొదలైంది. టీడీపీతో పొత్తు ఉన్నా ఎక్కడా రాజీ పడకుండా అన్నింటా గౌరవం దక్కేలా చూస్తానని పార్టీ క్యాడర్కు పవన్ హామీ ఇచ్చారు. అయితే chandrababuతో తాజాగా జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపైన మాత్రం పార్టీ మద్దతుదారుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇష్టం లేకపోయినా పవన్ కోసం టీడీపీతో కలిసి పనిచేస్తున్నా సీట్ల విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలపై వారంతా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. జనసేనకు మద్దతుగా నిలుస్తున్న కాపు వర్గంలోని కొందరు ముఖ్యులు తాజా పరిణామాలపైన ఆగ్రహంతో ఉన్నారు. తొలి నుంచి పవన్ సీఎం కావాలని వారంతా కోరుకుంటున్నారు. ఒంటరిగా పోటీ చేద్దామని పలు సందర్భాల్లో ప్రతిపాదించారు. పవన్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చూసేందుకు టీడీపీతో కలుస్తున్నట్టు వారిని సముదాయించారు. సీట్లు అధికారంలో ఎక్కడా తగ్గకుండా తమ వంతు రావాల్సినవి దక్కించుకుంటామని హామీ ఇచ్చారు. కానీ ఆ నేతలు మాత్రం 2014 ఎన్నికల్లో పవన్ మద్దతుతో గెలిచిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలను గుర్తు చేస్తున్నారు. తిరిగి ఇప్పుడు అదే పార్టీతో కలిసి వారికి అధికారం దక్కేలా చేయడమేంటని మదనపడుతున్నారు.
ఇదే సమయంలో తాజా నిర్ణయాలు వారికి రుచించటం లేదు. టీడీపీ అధినేత chandrababu తాజాగా పవన్ నివాసానికి వెళ్లారు. లోకేష్ యువగళం యాత్ర ముగింపు సభకు పవన్ హాజరు కానని చెప్పటంతో ఇంటికి వెళ్లి ఆయన హాజరయ్యేలా ఒప్పించారు. అదే సమయంలో పవన్ తమ సీట్ల సంగతి తేల్చమని కొంతకాలంగా ఒత్తిడి చేస్తున్నారు. అయితే chandrababu తాజాగా 25 నుంచి 30 అసెంబ్లీ, 2 పార్లమెంటు సీట్లు ఇచ్చేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. జనసేన నేతలు మాత్రం తొలి నుంచి 50 అసెంబ్లీ, 5 లోక్సభ సీట్లు కావాలని డిమాండ్ చేస్తున్నారు. వారాహి యాత్ర తర్వాత జనసేన గ్రాఫ్ పెరిగిపోయిందని, 25 నుంచి 30% పెరిగిందని చెప్పుకొచ్చిన పవన్ 25 స్థానాలు తీసుకోవడమేంటని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ఎన్నికల తర్వాత టీడీపీలో వచ్చిన మార్పును గుర్తించాలని పవన్ మద్దతుదారులు తమ నేతకు సూచిస్తున్నారు. దీంతో కాపు వర్గంలోని కొందరు ముఖ్యులు తాజా పరిణామాల పట్ల కినుకు వహించినట్టు తెలుస్తోంది. పవన్పై అభిమానంతో సొంత సొమ్ము ఖర్చు పెట్టుకొని ఎన్ని అవమానాలు, అసమానతలు ఉన్నా భరించామని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు పార్టీలోనే సైలెంట్గా ఉండిపోదామని ఒక వర్గం డిసైడ్ అయినట్టు సమాచారం. ఎన్నికల్లో వారు క్రియాశీలకంగా వ్యవహరించే అవకాశాలు కనిపించటం లేదు. పవన్ పొత్తు ప్రకటన తర్వాత జనసేన నాయకులు కొంతమంది యాక్టివ్గా లేరు. పవన్ కామెంట్ తర్వాత వైజాగ్లో జరిగిన సభకు జనం పలచపడిపోవటానికి ఇదే కారణమని పార్టీ నాయకులు చెబుతున్నారు. ఎన్నికల ముందు జరిగే సభలకు కూడా ఈ వర్గం దూరంగా ఉండాలని భావిస్తున్నారని సమాచారం. దీంతో రానున్న రోజుల్లో పొత్తులో భాగంగా జరిగే ఒప్పందాలపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది చూడాలి.